హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల అరవై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎంత శాలరీ ఇస్తారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు వందల అరవై ఆరు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్న నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. యాభై సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా రెండు వందల అరవై ఆరు పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో నుండి నూట డెబ్బై పోస్టులు జర్నలిస్ట్ పోస్టులు ఉన్నాయి. నూట డెబ్బై పోస్టులు అన్రిజర్వ్ కేటగిరీలో అరవై ఎనిమిది, ఓబీసీ కేటగిరీలో నలభై ఏడు, ఎస్సీ కేటగిరీలో ఇరవై ఆరు, ఎస్టీ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పదిహేడు ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కేటగిరీలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. వీటితో పాటు తొంభై ఆరు పోస్టులను కూడా భర్తీ చేయనున్నారు. అవి ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. డాక్టర్స్ పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఓబీసీ కేటగిరీలో మూడు, ఎస్సీ కేటగిరీలో ఒకటి, ఎస్టీ కేటగిరీలో ఒకటి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఒకటి ఉంది. తర్వాత లీగల్కి సంబంధించి ఇరవై పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి ఏడు, ఎస్సీ వాళ్ళకి రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు ఉన్నాయి. ఫైనాన్స్కి సంబంధించి నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి ఇరవై ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి ఆరు, ఎస్సీ వాళ్ళకి మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఇరవై పోస్టులు ఉంటాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు ఆరు, అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది ఉన్నాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇరవై పోస్టులు, అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. డాక్టర్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫైనాన్స్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించి కూడా బ్యాక్లాగ్ పోస్టులో ఒక వేకెన్సీ ఉంది. టోటల్గా తొంభై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో తొంభై ఆరు పోస్టులో కేటగిరీ వైజ్గా అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఆరు, ఓబీసీ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఎస్సీ వాళ్ళకి పదిహేను, ఎస్టీ వాళ్ళకి ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ బేసిక్ పే వచ్చేసి యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. వీటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఎంబీబీఎస్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్నట్టయితే M B B S, M D, M S or P G medical degree కలిగి ఉండాలి. లీగల్ ఉద్యోగాలకు అయితే గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ కానీ post graduation in law complete చేసి ఉండాలి. ఫైనాన్స్ అయితే బీకామ్ లేదా ఎంకామ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉద్యోగాలకు అయితే B E, B Tech, M E, M Tech complete చేసి ఉండాలి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ సంబంధించి కూడా B E, B Tech, M E, M A, M Tech complete చేసి ఉండాలి. జర్నలిస్ట్ ఉద్యోగాలకైతే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే పది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ సంబంధించిన ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు. హండ్రెడ్ మార్క్స్కి కేటాయించడం జరిగింది. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి ముప్పై ఐదు క్వశ్చన్స్, ముప్పై ఐదు మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ముప్పై ఐదు క్వశ్చన్స్, ముప్పై ఐదు మార్క్స్, ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చారు. టోటల్గా hundred questions, hundred marks, sixty minute time ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఒక పోస్టుకు పదిహేను మంది చొప్పున మెయిన్ ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత టూ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది థర్టీ మార్క్స్కి. ఈ ఎగ్జామ్కి సంబంధించి టోటల్గా రెండు వందల యాభై క్వశ్చన్స్, రెండు వందల యాభై మార్క్స్ అయితే కేటాయించాడు. ఆ వివరాలు తెలుసుకుందాం. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై మార్క్స్. టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ సంబంధ లాంగ్వేజ్ సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై marks. Test of general awareness సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై marks. Test of computer knowledge సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై మార్క్స్. టెస్ట్ ఆఫ్ క్వాంటిటీ యాప్టిట్యూడ్కి సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై మార్క్స్. టోటల్గా రెండు వందల యాభై క్వశ్చన్, రెండు వందల యాభై నిమిషాలు, రెండు వందల యాభై మార్క్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత స్పెషలిస్ట్కి సంబంధించి ఉద్యోగాలు, దానికి సంబంధించి టోటల్గా సేమ్ టూ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. Two fifty main marks questions ఉంటాయి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి నలభై క్వశ్చన్, నలభై marks. Test of English language సంబంధించి నలభై క్వశ్చన్స్, నలభై మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్కి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్. కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్ ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా టెక్నికల్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ సంబంధించి యాభై క్వశ్చన్, యాభై మార్క్స్ ఉంటాయి. టోటల్గా రెండు వందల యాభై క్వశ్చన్, రెండు వందల యాభై మార్క్స్ కోసం ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. డిస్క్రిప్టివ్ పేపర్ వచ్చేసి థర్టీ మినిట్స్ టైం ఉంటుంది. థర్టీ మినిట్ థర్టీ మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. ఎస్సే ఉంటుంది టెన్ మార్క్స్.
ప్రెసీ రైటింగ్ ఉంటుంది టెన్ మార్క్స్, కాంప్రహెన్షన్కి సంబంధించి టెన్ మార్క్స్ ఉంటాయి. టోటల్గా థర్టీ మార్క్స్ కోసం ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా పెనాల్టీ మార్క్స్ కూడా ఉండడం జరుగుతుంది రాంగ్ ఆన్సర్స్కి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం క్లియర్గా. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జూలై మూడో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఫేజ్ వన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇరవయో తారీఖు జూలై కండక్ట్ చేయడం జరుగుతుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి టెన్ డేస్ బిఫోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫేజ్ టూ ఎగ్జామినేషన్ వచ్చేసి థర్టీ ఫస్ట్ ఆగస్టు రోజున నిర్వహించడం జరుగుతుంది. నోటిఫికేషన్ వచ్చేసి నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.